సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఆర్టీసీ బస్సులు బంద్, ఆర్టీసీ బస్సులు అయితే బంద్ చేయబోతున్నారు. అవును, తెలంగాణలో ఆర్టీసీ బస్సులు మొత్తం బంద్ కాబోతున్నాయి. మే ఆరు నుంచి సమ్మె సైరన్ మోగబోతుంది. మే ఆరు అర్ధరాత్రి నుంచి telangana rtc కార్మికుల సమ్మె. telangana ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగనుంది. మే ఆరు అర్ధరాత్రి నుంచి సమ్మె చేయాలని ఆర్టీసీ జేఏసీ నిర్ణయించింది. ఈ మేరకు సంస్థ ఎండీ సజ్జనార్, లేబర్ కమిషనర్కు ఆర్టీసీ జేఏసీ నేతలు సమ్మె నోటీసులు ఇచ్చారు. మే ఏడవ తేదీ మొదటి మొదటి డ్యూటీ నుంచి విధులు బహిష్కరిస్తున్నట్లు అందులో పేర్కొన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఇవాల్టి వరకు ఆర్టీసీ ఉద్యోగులు జీతాలు పడలేదని నోటీసులో పేర్కొన్నారు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే మే ఆరో తారీఖు నుంచి అర్ధరాత్రి నుంచి తెలంగాణలో ఆర్టీసీలు మొత్తం సేవలన్నీ అంటే బంద్ అవుతున్నాయన్నమాట. మొత్తం అందరూ కూడా అందరూ కూడా సమ్మెకైతే వెళ్ళిపోతున్నారు. అలాగని ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి ఎంత ఎన్ని సర్వీసులని ప్రభుత్వం అయితే నడపగలుగుతుంది? దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేసుకోవడానికి చేసుకున్న కొన్ని సర్వీసులు మాత్రమే నడుస్తాయి, మిగిలిన సర్వీసులన్నీ బంద్ అయితే అవుతాయి అన్నమాట. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.